భార్యా బిడ్డలను పోషించుకుంటూ సంఘ జీవితాన్ని గడిపే గృహస్థుడు గొప్పవాడా? సర్వసంఘ పరిత్యాగి అయి సన్యాసాన్ని స్వీకరించి ఒంటరిగా ఉంటూ దైవారాధన చేసే సన్యాసి గొప్పవాడా? ఈ ప్రశ్నకి సరైన సమాధానం swami vivekananda ఒక కథ ద్వారా ఇలా వివరిస్తారు. నమస్కారం.
The nagraj show కి స్వాగతం. The nagraj show కి స్వాగతం.
The nagraj show కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక స్వాగతం. ఎవరు గొప్ప? సంసారాన్ని త్యజించి సన్యాసి అయినవాడా, లేక స్వధర్మానురక్తుడైన గృహస్థుడా అని ఒక రాజు తన రాజ్యానికి వచ్చిన సన్యాసులందరినీ అడిగేవాడు. ధీమంతులు కొందరు ఈ ప్రశ్నకు సమాధానం చెప్పాలని ప్రయత్నించారు. కొందరు సన్యాసులే అధికులని చెప్పినప్పుడు రాజు వారిని మీ ప్రతిపాదనను నిరూపించకండి అన్నాడు. అది వారికి అసాధ్యం అవటం చేత రాజు వారిని వివాహం చేసుకుని గృహస్థులు కండి అని ఆజ్ఞాపించాడు. అంతలో మరికొందరు వచ్చి స్వధర్మానురక్తుడైన గృహస్థుడే గొప్పవాడు అన్నారు. వాళ్లతో కూడా రాజు అది ఎలాగో నిరూపించండి అన్నాడు. వారికి అది సాధ్యపడలేదు. వారిని కూడా రాజు గృహస్థులు కండి, వివాహం చేసుకోండి అని ఆదేశించాడు. చివరికి ఒక యువ సన్యాసి తన రాజ్యానికి రాగా రాజు అతడిని కూడా అలాగే అడిగాడు. దానికి ఆ యువ సన్యాసి ఇలా బదులు చెప్పాడు. రాజా, ఎవరి స్థానంలో వారు గొప్పతనంలో ఇతరులకు సమానులు. ఎవరి స్థానంలో వారే గొప్పవారు. అది ఎలాగో రుజువు చేస్తాను గాని నేను చెప్పే విషయాన్ని మీకు నిరూపించడానికి ముందుగా మీరు వచ్చి కొన్ని రోజులు నాలాగా జీవించాలి అన్నాడు సన్యాసి. దానికి రాజు సమ్మతించి ఆ యువ సన్యాసితో బయలుదేరాడు. అనేక దేశాలను దాటి చివరికి వాళ్ళు ఒక పెద్ద రాజ్యం యొక్క ముఖ్య పట్టణానికి వచ్చారు. అప్పుడు ఒక మహోత్సవం అక్కడ జరుగుతుంది. రాజు సన్యాసి ఆ మహోత్సవంలో భేరీఘోషను సంగీతాన్ని విన్నారు. ధగధగా మెరుస్తున్న వస్త్రాలను ధరించి జనులు వీధులలో గుమిగూడి ఉన్నారు. ఉత్సవంలో ఒక పెద్ద చాటింపు వేయబడుతోంది. జరుగుతున్నది చూడడానికి రాజు సన్యాసి అక్కడ నిలబడ్డారు. ఆ దేశపు రాకుమారి అక్కడ సమావిష్టులైన వారి నుంచి ఒకరిని భర్తగా వరిస్తుందని చాటించేవాడు బిగ్గరగా ప్రకటించాడు.
రాజకుమార్తెలకు ఈ విధమైన స్వయంవరం భారతదేశంలో సనాతన ఆచారం. ప్రతి రాజకుమార్తెకు తనకు భర్త కాబోయేవాడు ఇలా ఉండాలి అనే కొన్ని అభిప్రాయాలుండేవి. కొందరు అపార సౌందర్యం, మరికొందరు అసదృశ్య పాండిత్యం, ఇంకా కొందరు అధిక సంపద కోరుకునేవారు. ఇరుగు పొరుగు రాజులంతా అందమైన వస్త్రాలు ధరించి రాజకుమారి ముందు తమను ప్రదర్శించుకుంటారు. ఒక్కొక్కప్పుడు వీరు రాజకుమారి తమనే వరిస్తుందనే తమ నమ్మకానికి గల కారణాలను, తమ గొప్పలను స్వంత స్తుతి పాఠాలతో ఘోషించుకోవడం కద్దు. ఆకర్షణీయమైన వస్త్రాలను ధరించి సింహాసనంలో ఆసీనైన రాజకుమారిని చెలికత్తెలు ప్రతి రాజు వద్దకు తీసుకుని వెళ్తారు. వారిని చూసి ఆమె వారి చరిత్రలను వింటుంది. నచ్చకపోతే సాగిపోండి అని ఆజ్ఞాపిస్తుంది. వద్దనుకున్న వారిని క్రీగంటనైనా లక్ష్య పెట్టదు. కానీ రాజకుమారులలో ఎవరైనా తనకు నచ్చితే అతని మెడలో పూలమాలను వేస్తుంది. అతడే ఆమె భర్త అవుతాడు. మన రాజు సన్యాసి వచ్చిన దేశంలో రాజకుమారికి ముచ్చటైన అలాంటి స్వయంవరోత్సవం జరుగుతుంది. ఆమె అసామాన్య సౌందర్యవతి. ఆమెకు భర్త కాబోయేవాడు ఆమె తండ్రి, తదనంతరం ఆ దేశానికి రాజవుతాడు. అందమైన వాడిని వివాహమాడాలని ఆమె అభిలాష. కానీ ఆమె మనస్సుకు నచ్చిన వరుడు దొరకలేదు. చాలాసార్లు ఇలాంటి స్వయంవర సమావేశాలు జరిగాయి. కానీ ఆ రాజకుమారి వరుణ్ణి ఎన్నుకోలేకపోయింది. ప్రస్తుత సమావేశం మునపటి వాటికంటే మహోజ్వలంగా జరుగుతోంది. అధిక సంఖ్యాకులు వచ్చి ఉన్నారు. సింహాసనం మీద కూర్చున్న రాజకుమారిని చెలికత్తెలు ఒక చోటు నుంచి మరొక చోటుకు తీసుకుని పోతున్నారు. సమావేశులైన వారిలో ఎవ్వరినీ ఆమె లక్ష్య పెట్టకపోవడంతో జనులు ఈ సమావేశం కూడా నిష్ఫలం కాబోలు అనుకున్నారు. ఆ సమయంలో సూర్యుడు ఆకాశం నుంచి దిగివచ్చాడా అన్నట్లు దివ్య సుందరమూర్తి అయిన ఒక యువ సన్యాసి సమావేశంలో ఒక మూల నిలబడి జరుగుతున్నది చూస్తున్నాడు. చెలికత్తెలు రాజకుమార్తెను అక్కడికి తీసుకుని రాగానే ఆమె జగన్మోహనాకారుడైన ఆ సన్యాసిని చూడగానే పూలమాలను అతని మెడలో వేసింది. వెయ్యగానే, ఇదేం అవివేకం, నేను సన్యాసిని, నాకేమిటి పెళ్ళి అంటూ ఆ సన్యాసి పూలమాలను మెడ నుంచి తీసి పారవేశాడు. అప్పుడు ఆ దేశపు రాజు, ఇతడు పేదవాడు కాబట్టి రాకుమారిని పెళ్లి చేసుకోవడానికి జంకుతున్నాడు కాబోలు అనుకుంటూ అతడితో ఇలా అన్నాడు.
నా కుమార్తెతో పాటు అర్ధరాజ్యం మీదవుతుంది, నా తర్వాత రాజ్యమంతా మీదే. ఇలా అని రాజు పూలమాలను మళ్ళీ సన్యాసి మెడలో వేశాడు. చాలు చాలు, నాకు పెళ్లి వద్దు అంటూ సన్యాసి రివ్వున అక్కడి నుంచి కదిలిపోయాడు. రాజకుమారి ఆ యువకుణ్ణి మోహించి ఇతడినే పెళ్లి చేసుకోవాలి, లేదా మరణమే శరణం అంటూ అతన్ని పిలుచుకురావడానికి అతన్ని వెంబడించింది. తనతో కూడా రాజును వెంటబెట్టుకుని వచ్చి మన పూర్వ సన్యాసి వీరి వెంట వెళదాం అని రాజుతో కూడా వారి వెనక కాస్త దూరంలో నడవసాగాడు. రాజకుమారిని పెళ్లి చేసుకోవడానికి నిరాకరించిన యువ సన్యాసి ఆ దేశాన్ని విడిచి చాలా దూరం నడిచి ఒక అరణ్యంలో ప్రవేశించాడు. రాజకుమారి అతడిని వెంబడిస్తుంది. మన రాజు సన్యాసి వాళ్ళ వెనుకే ఉన్నారు. యువ సన్యాసికి ఆ అరణ్యం చిరపరిచితమై ఉండడంతో హఠాత్తుగా అతడు ఒక మార్గంలో పోతూ అదృశ్యమయ్యాడు. అతడిని కనిపెట్టడానికి రాజకుమార్తె ఎంతో ప్రయత్నించి చివరకు ఒక చెట్టు కింద కూలబడి విలపించసాగింది. పాపం, ఆమెకు ఆ అరణ్యం నుండి బయటపడే మార్గం కూడా తెలియదు. అప్పుడు మన రాజు సన్యాసి ఆమె వద్దకెళ్ళి ఇలా అన్నారు, అమ్మా, విచారించవద్దు, ఈ అరణ్యం నుండి బయటపడే మార్గం మేము చూపిస్తాం. కానీ ఇప్పుడు చీకటి పడడం చేత అది సాధ్యం కాదు. ఇక్కడున్న పెద్ద చెట్టు కింద ఈ రాత్రి విశ్రమించి ఉదయం కాగానే బయలుదేరదాం అన్నారు. ఆ చెట్టు మీదనే గూడు కట్టుకుని పిల్లలు మూడిటితో ఒక కపోతాల జంట నివసిస్తుంది. మగ కపోతం కింద ఉన్న ముగ్గురిని చూసి తన భార్యతో ఇలా అంది, ప్రేయసి, ఇప్పుడేం చేద్దాం? వీళ్ళు మన ఇంటికి వచ్చిన అతిథులు కదా, శీతాకాలం కూడా, చలి కాచుకోవడానికి మన వద్ద నిప్పు లేదు. ఇలా అంటూ ఆ పక్షి రివ్వున ఎగిరిపోయి ముక్కున ఒక చండ్ర నిప్పు కరచుకుని వచ్చి అతిథుల ముందు పడవేసింది. వాళ్ళు దానికి ఎండుటాకులు కట్టెలు చేర్చి మంట చేసుకున్నారు. కానీ ఆ పిట్ట అంతటితో తృప్తి చెందక తన భార్యతో ఇలా అంది, ప్రియా, ఇప్పుడేం చేద్దాం? వీరికి ఆకలిగా ఉంది, మన వద్ద పెట్టడానికి ఏమీ లేదు. మనమా గృహస్థులం, ఇంటికి వచ్చిన వారి ఆకలి తీర్చడం గృహస్థ ధర్మం. కాబట్టి నాకు చేతనైన పని నేను చెయ్యాలి. కాబట్టి నా శరీరాన్ని వీరికి అర్పిస్తాను. ఇలా అంటూ ఆ పిట్ట అగ్నిజ్వాలలో పడిపోయింది. ఆ పిట్ట అగ్నిలో పడిపోవడం అతిథులు చూసి రక్షించడానికి చాలా ప్రయత్నించారు. కానీ లాభం లేకపోయింది.
ఆడకపోతం తన భర్త చేసిన పనిని చూసి ఇలా అనుకుంది, ఇక్కడున్నవారేమో ముగ్గురు, వీళ్ళు తినడానికి ఒక చిన్న పక్షి ఏం సరిపోతుంది? వీరికిది చాలదు. భర్త యత్నాన్ని వృధా కానీయకుండడమే కదా సతి ధర్మం. కాబట్టి నా శరీరాన్ని కూడా వీరికి సమర్పిస్తాను. ఇలా అనుకుని ఆ పక్షి తను అగ్నిలో పడిపోయింది. తమ తల్లిదండ్రులు అనరించిన ఆత్మార్పణను చూసి ముగ్గురు అతిథులకు సరిపడే ఆహారం లేనందున ఆ కపోతాల పిల్లలు కూడా ఇలా అనుకున్నాయి, మన తల్లిదండ్రులు యథాశక్తి ప్రయత్నించినా అతిథులకు తగినంత ఆహారం సమకూరలేదు. తల్లిదండ్రుల ఉద్యమాన్ని నెరవేర్చడం పిల్లల ధర్మం కదా, కాబట్టి మన శరీరాలను కూడా అర్పిద్దాం. ఇలా అనుకుని ఆ వెంటనే ఆ పక్షి పిల్లలు కూడా అగ్నిలో పడ్డాయి. కళ్ళ ముందు జరిగినదంతా చూసి వారు ఆశ్చర్యచకితులై ఆ పక్షులను తినలేకపోయారు. నిరాహారులై ఆ రాత్రి గడిపారు. ఉదయం కాగానే రాజు సన్యాసి రాజకుమారికి దారి చూపించగా ఆమె తన తండ్రి వద్దకు వెళ్ళిపోయింది. తర్వాత సన్యాసి రాజుతో ఇలా అన్నాడు, రాజా, ఎవరి స్థానంలో వారు అధికులనే విషయం మీకిప్పుడు స్పష్టమైనది కదా. సంసారివై ఉండాలనుకుంటే ఏ క్షణంలోనైనా పరహితార్థం ఆత్మార్పణ చేయడానికి సంసిద్ధుడవై ఆ పక్షులలాగా జీవించు. సంసారాన్ని త్యజించాలనుకుంటే సౌందర్యరాశి అయిన ఆ రాజకుమారుని రాజ్యాన్ని తృణప్రాయంగా గణించిన ఆ యువకునిలాగా బ్రతుకు. గృహస్థుడవై ఉండాలనుకుంటే పరుల శ్రేయస్సుకై నీ జీవితాన్ని ఆహుతి చేయడానికి సదా సంసిద్ధుడవై ఉండు. సన్యాసివి కావాలనుకుంటే సంపదలను, సౌందర్యాన్ని, అధికారాన్ని కన్నెత్తి చూడవద్దు. ఎవరి స్థానంలో వారు అధికులు, ఎవరి ధర్మం వారికి గొప్పది. swami vivekananda గృహస్థుడు గొప్పవాడా, సన్యాసి గొప్పవాడా అనే విషయాన్ని ఒక అద్భుతమైన కథ ద్వారా మనకు తెలియపరిచారు. ఇలాంటి మహా అద్భుతమైన swami vivekananda మరో ఉపన్యాసంతో మీ ముందుకు మరో వీడియోలో వచ్చి కలుస్తాను. అంతవరకు సెలవు. ధన్యోస్మి. శుభం భూయాత్.
The nagraj show స్వాగతం.